హాయ్ అండి, ఛానల్ చూస్తున్న ప్రేక్షకులకి అందరికీ ధన్యవాదాలు. మా ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి గంట సింబల్ వస్తుంది. నేను చేసే కొన్ని కొత్త కొత్త వీడియోలు మీకు నోటిఫికేషన్లు వస్తుంటుంది. ఇది నేను చూపించేది మరుగుమందు అమ్మ. ఈ మరుగుమందు అనేది మంచితనానికి మాత్రమే వాడండి, చెడుతనానికి మాత్రం అసలు వాడమాకండి. ఈ మరుగుమందు ఎవరికి ఉపయోగిస్తారంటే మీకు ఎవరు ఆడ కానీ మగవాళ్ళు కానీ ఎవరైనా కానీ, మీకు మగవాళ్ళు ఎవరైనా మోసం చేసినా ఆడవాళ్ళు ఎవరైనా మోసం చేసినా వాళ్ళకి మాత్రమే ఉపయోగించండి. మీకు కావాలనుకునే వ్యక్తి మీకు ఎవరైనా మోసం చేసి పోయినా వాళ్ళకి ఉపయోగించినట్టయితే కేవలం 24 గంటల నుంచి 3 రోజుల్లో మీ వశం కావడం అనేది జరుగుతుంది. ఈ మరుగుమందు వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్, ప్రాణహాని అనేది ఉండదు. ఈ మరుగుమందు మీరు పెట్టిన తర్వాత దీని నియమాలు అనేది మీకు ఖచ్చితంగా తెలవాలి. తెలిసిన తర్వాత ఈ మరుగుమందు అనేది 100% పని చేయడం అనేది జరుగుతుంది. మీరు ఎంతోమంది దగ్గర తీసుకొని మోసపోయి ఉండొచ్చు. ఈ మందు అనేది ఒకసారి తీసుకొని వాడండి. ఇది పూర్వకాలం మరుగుమందు. ఈ మందు ఒక్కసారి వాడినట్టయితే మీకు 100కి 100% రిజల్ట్ రావడం అనేది జరుగుతుంది. ఈ మందు వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్టు, ప్రాణహాని అనేది ఉండదు.